ఇద్దరు జరిగే పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా రేపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆర్మూర్కు విచ్చేయుచున్నారు. సాయంత్రం ఐదు గంటలకి ఆలూరు బైపాస్లోని అక్కడున్న లేఅవుట్లో ల్యాండింగ్ అయ్యి అక్కడ నుండి గోల్ బంగ్లా వరకు వచ్చి అక్కడ వెహికల్ ఎక్కి అక్కడ నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు రోడ్ షోగా వస్తారు. వివిధ వర్గాల ప్రజలు, మహిళలు, రైతులు పెద్ద మొత్తంలో తరలి రావాలని, ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. అంబేద్కర్ చౌరస్తాలో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ ఫలాలు కానీ, ఇంకా ఆగి ఉన్న గ్యారంటీల విషయం కానీ, రైతుల రుణమాఫీ గురించి కానీ, ఇందిరమ్మ ఇండ్ల గురించి కానీ, ఏ రకంగా ప్రభుత్వం ఎన్ని రోజులు ఇస్తాము, అదే రకంగా రైతులకు సంబంధించి చెరుకు ఫ్యాక్టరీ విషయం కానీ, పసుపుకు సంబంధించింది కానీ అన్నీ కూడా వివరంగా ముఖ్యమంత్రి గారు చెప్తారు. కనుక పెద్ద మొత్తంలో ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలు, బాల్కొండ నియోజకవర్గ ప్రజలు పెద్ద మొత్తంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసి వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో జీవన్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నాను. ఇప్పుడు జీవన్ రెడ్డి గారు మాట్లాడారు.
రెడ్డి గారు పేర్కొన్నట్టు రాబోయే పార్లమెంట్ ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని పురస్కరించుకొని రేపు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆర్మూర్ పట్టణం రాబోతున్న సందర్భంగా ఆర్మూర్ పట్టణంతో పాటుగా ఈ ప్రాంత పరిసర గ్రామాల నుండి కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు, ప్రజానీకం కూడా పాల్గొని ఈ రోడ్ షో మరియు కార్నర్ మీటింగ్ ఏదైతుందో సాయంత్రం బిట్వీన్ ఫైవ్ టు సెవెన్ మధ్యకాలంలో జరగబోతుంది. దీన్ని జయప్రదం చేయాలని చెప్పని కోరుతూ, ముఖ్యంగా ఎన్నికలు ఏదైతుందో ఒక విధంగా చివరి దశ చేరుకుంటున్నాయి.
థర్టీన్త్ ఎన్నిక అంటే eleventh is the last campaigning day. మొన్న ఈ మధ్య అమిత్ షా గారు వారి ప్రచార కార్యక్రమంలో భాగంగా నిజామాబాద్ పట్టణం రావటం, వారి ప్రసంగం విన్న తర్వాత అసలు భారతీయ జనతా పార్టీ యొక్క నిజరూపం బయటకు వచ్చింది. ఇటు చక్కెర కర్మాగారాల పునఃప్రారంభమే కానివ్వండి, లేక పసుపు బోర్డు ఏర్పాటుకు సంబంధించే కానీ, అంటే వాళ్ళే ఎంత కన్ఫ్యూజన్ ఉన్నారు కదా అని చెప్పారంటే, అసలు ఇంతవరకు ఏదైతుందో చక్కెర కర్మాగారాలు ప్రారంభం చేయడానికి ప్రయత్నం చేయడం జరుగుతుందని చెప్పని అరవింద్ గారు పేర్కొంటుంటే, ప్రభుత్వ పరంగా దాన్ని పునఃప్రారంభం చేయడానికి ప్రయత్నం చేస్తారు అని చెప్పని భావించింది. కానీ నిన్న అమిత్ షా గారు పేర్కొన్నది చక్కెర కర్మాగార ఏదైతుందో ఇవాళ బోధని కానివ్వండి, ముత్యంపేట మెట్పల్లి కానివ్వండి, సహకార రంగంలో మేము ఆరంభించబోతున్నామని చెప్పని పేర్కొనడంతోనే వాళ్ళ విధానం అంటే తెలిసి వచ్చింది. అంటే ఎంత అస్పష్టంగా ఉన్నది అనేది. అంటే వాస్తవంగా సహకార రంగంలో చక్కెర కర్మాగారాలు పునఃప్రారంభం చేయటానికి మనడు కేసీఆర్ గారు కూడా సుముఖత వ్యక్తం చేశారు, టీఆర్ఎస్ ప్రభుత్వం. ఇప్పుడు సహకార రంగంలో చక్కెర కర్మాగారాలు పునఃప్రారంభంతో ఏదైతుందో ఆ నిర్వహణ భారం అనేది రైతుపై పడుతుంది. రైతు ఆ నిర్వహణ భారం భరించలేకనే ప్రభుత్వ పరంగా ఏదైతుందో యాజమాన్యం అది నిర్వహింప చేయబడాలనే తలంపుతో ఏదైతుందో ఉద్యమిస్తుంది. ఇలా కాంగ్రెస్ పార్టీ కూడా ఏదైతున్నదో ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటంతోనే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సబ్ కమిటీ ఏర్పాటు చేయబడటం, మిత్రుడు శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యం లోపల వారు బోధన్ ప్రాంతం పర్యటించడము, అట్లాగే మెట్పల్లి ప్రాంతం పర్యటించడము, రైతులతో ఏదైతుందో సమాలోచన చేయటము, by twenty twenty five December నాటికి ఏదైతుందో చక్కెర కర్మాగారాలు క్రషింగ్ ఆరంభమయ్యే విధంగా నిర్మాణాత్మకంగా కార్యక్రమాన్ని వారు ప్రకటన చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా ఏదైతుందో వారు నిజామాబాద్ పర్యటనలో నామినేషన్ ప్రక్రియ సందర్భంగా బై సెవెంటీన్త్ సెప్టెంబర్ క్యాబినెట్ నిర్ణయం కూడా తీసుకోవడం జరుగుతుందని చెప్పి పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ ఏమో స్పష్టంగా ప్రభుత్వ పరంగా చక్కెర కర్మాగారాలు పునఃప్రారంభం చేయటానికి నిర్మాణాత్మకంగా ఏ విధంగా వ్యవహరించబోతుంది అనే కార్యాచరణను ప్రకటిస్తుంది.
అస్పష్టంగా ఏదో దాటవేత ధోరణితో ఏదైతుందో ఇలా మరొక్కసారి రైతాంగాన్ని మభ్యపెట్టే విధంగా ప్రకటనలు చేయడం జరుగుతుందో దయచేసి గమనించాలంట. ఇలా పసుపు బోర్డుకు సంబంధించి కూడా ఇలా రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల సందర్భంగానే మిత్రుడు అరవింద్ గారు ఏదైతుందో ఐదు రోజుల్లో పసుపు బోర్డు ఏర్పాటుకు సంబంధించి మరి నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని చెప్పాను. ఐదు సంవత్సరాలు గడిచిపోయిందే. నిన్న అమిత్ షా గారు ఏం పేర్కొంటారు, మేము పసుపు బోర్డు నిజామాబాద్ కేంద్రంగానే ఏర్పాటు చేస్తామని చెప్పాను. అంటే దాని అర్థం ఏంటి, ఇంతవరకు మీరు ఏర్పాటు చేయలేదన్నట్టే కదా. నిన్న అమిత్ షా గారు పేర్కొంటుంది ఏంటి, మేము పసుపు బోర్డు నిజామాబాద్ కేంద్రంగానే ఏర్పాటు చేస్తాం అంటే ఏంటి, as on this day you have not located, as on this day you have not located, you have not taken any decision on it. అంటే దీన్ని బట్టి ఏదైతుందో భారతీయ జనతా పార్టీ ఏ విధంగా ఇంత ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి ఒక రైతాంగ సమస్యల పట్ల అస్పష్టంగా ఉంది అనేది దయచేసి గమనించాలని చెప్పి అంటున్నా. ఇలా చక్కెర కర్మాగారాల పునఃప్రారంభం కానివ్వండి, పసుపు బోర్డు ఏర్పాటుకు సంబంధించి పసుపు నాణ్యత పెంపొందింప చేయబడటానికి, రైతాంగానికి పసుపు మద్దతు ధర కల్పింప చేయబడటానికి కాంగ్రెస్ పార్టీ హ్యాస్ కమిటెడ్. వ్యవసాయ ఉత్పత్తులకు అన్నింటికి కూడా స్వామినాథన్ కమిషన్ తీర్పుకు నివేదికకు అనుగుణంగా, స్వామినాథన్ కమిషన్ నివేదికకు అనుగుణంగా పెట్టుబడులను పరిగణలోకి తీసుకొని వ్యవసాయ ఉత్పత్తులు అన్నింటి కూడా మద్దతు ధర ప్రకటన చేయడం జరుగుతుంది. మరి ఆ మద్దతు ధరకు చట్టబద్ధత కల్పింప చేయడం కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన విధానం. బట్ వేరే భారతీయ జనతా పార్టీ ఏదైతుందో మేము మద్దతు ధరకు చట్టబద్ధత లేదు, మద్దతు ధరకు చట్టబద్ధత లేదు. రుణమాఫీకి సంబంధించి కూడా దయచేసి కాంగ్రెస్ పార్టీ గతంలో లక్ష రేపు కూడా ఏదైతుందో ముఖ్యమంత్రి గారు స్పష్టంగా పేర్కొన్నారు, బై ఫిఫ్టీన్త్ ఆఫ్ ఆగస్ట్ మేము రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేసి అమలు చేసి రైతాంగానికి ఖరీఫ్ పంటకు మేము కొత్తగా రుణ సౌకర్యం కల్పిస్తామని చెప్పారు. దీనిలో రైతు బంధు, రైతు భరోసా నిన్నటి వరకు ఏదైతుందో ప్రతిపక్షాలు ఎమా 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 ఎమా. అరే నాన్న, కాంగ్రెస్ పార్టీ ఒక్కసారి పేర్కొన్నది అని అంటే Congress party is committed by it. మీరు వాళ్ళు చూడండి చెప్పంటూ నేను రైతు బంధు ఏ విధమైనటువంటి ఆంక్షలు లేకుండా మొత్తం మీకు పెట్టుబడి పడిపోయిందని చెప్పంటున్నాను. రైతాంగానికి సంబంధించినటువంటి అంశాలు ఏవన్నా కానివ్వండి, సాగునీటి సౌకర్యం కల్పన, ఉచిత విద్యుత్తు, మద్దతు ధర కల్పన, రైతు భరోసా, మద్దతు ధర కల్పన, రుణమాఫీ ఏదైనా కానివ్వండి చెప్పంటున్నా, కాంగ్రెస్ పార్టీ ఆల్వేస్ రైతు పక్షపాతి. దాంతోపాటుగా వ్యవసాయ కూలీలకు కూడా చెప్పంటున్నాను, పని లేని సమయంలో పని కల్పింప చేయబడే విధంగా ఉపాధి హామీ పథకం ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆనాడు మరి యూపీఏ ప్రభుత్వం రూపొందించిన కార్యక్రమం ఇవాళ కోట్లాది నిరుపేద వర్గాలకు ఉపాధి చూపెడుతున్న కార్యక్రమం ఈ ఉపాధి హామీ పథకం అని చెప్పంటారు. రైతు కూలీల పట్ల కానీ ఒక వివక్షతో ఒక వివక్షతోని ఎంతవరకు ఏదైతుందో పెట్టుబడిదారు వర్గాలు, బీజేపీ ఎప్పుడు కూడా ఏదైతుందో పెట్టుబడిదారు వర్గాలు నమ్ముకొని మరి వాళ్ళ సంక్షేమం కొరకే పనిచేస్తుందా? అంబానీ అదాని లాంటి వారికి ఏదైతుందో ఎన్పిఏ అకౌంట్ అనే నెపంతో మరి లక్షలాది కోట్లు వాళ్ళకి ఏదైతే మాఫీ చేస్తుంది. అదే రైతుకు రుణమాఫీ చేయాలంటే మాత్రం స్పందన లేదు, స్పందన లేదు. దయచేసి ఏదైతుంది వల్ల ఈ ప్రాంత ప్రజానీకం ఇక్కడ ఆర్మూర్ ఏదైతుందో సెజ్ ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రూపొందించిన సెజ్ దశాబ్ద కాలం గడిచిందే ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడి. ఈ దశాబ్ద కాలంలో ఈ యొక్క వ్యవసాయ ఆధారిత పరిశ్రమ వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు ఇక్కడ నెలకొల్పి రైతాంగానికి పెట్టుబడులను మరి ఆదాయాన్ని ప్రోత్సహింపజేయ విధంగా కార్యక్రమం రూపొందించడం కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం అని చెప్పారు. రేపు భవిష్యత్తులో కూడా చక్కెర కర్మాగారాల పునఃప్రారంభం ప్రాధాన్యతగా by twenty twenty five December నాటికి ఏదైతున్నదో పునఃప్రారంభంతో పాటుగా పసుపు బోర్డు ఏర్పాటుకు సంబంధించి కానీ, పసుపు నాణ్యత పెంపొందింపు చేయబడే విధంగా కానీ, పసుపుకు మద్దతు ధర ప్రకటన చేయబడే విధంగా కానీ చర్యలు చేపట్టబడడంతో పాటుగా ఇవాళ మన సెజ్ లక్కంపల్లి సెజ్ లక్కంపల్లి సెజ్ అని చెప్పంటున్నా.
లక్కంపల్లి.
వ్యవసాయం ఆధారిత పరిశ్రమలను నెలకొల్ప చేయబడటానికి ప్రభుత్వం నుండి కల్పించే రాయితీలు కల్పించి రా రైతాంగానికి అండగా నిలబడబోయేది కాంగ్రెస్ పార్టీ అంటున్నాను. అట్లా వ్యవసాయ కూలీలు ఉపాధి హామీ పథకానికి సంబంధించి కూడా వంద రోజులు అనేది ఏదైతుందో కేవలం వర్కింగ్ డేస్కే పరిమితం కాకుండా కూలీతో ముడిపెట్టే విధంగా కూలీతో ముడిపెట్టే విధంగా వీళ్ళ మూడు వందల రూపాయలు రోజు కూలీ అంటే కనీసం ముప్పై వేల రూపాయలు. రేపు భవిష్యత్తులో రోజు నాలుగు వందల రూపాయలు కూలీ అంటే కనీసం సంవత్సరానికి నలభై వేల రూపాయలు కూలీ కల్పింప చేయబడే విధంగా కాంగ్రెస్ పార్టీ కమిటీ ఉందని చెప్పంటారు.
దయచేసి ఈ అంశాలన్నీ కూడా మరి గమనంలో తీసుకుంటూ రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మీ అందరి యొక్క సహాయ సహకారాలు కావాలని కోరుతూ, ఇక్కడ మిత్రులు వినయ్ రెడ్డి గారు ఆర్మూర్ మొన్నటి శాసనసభ ఎన్నికల్లో ఆశించిన ఫలితం పొందలేకపోయినప్పటికీ, అంటే సునీల్ రెడ్డి గారు బాల్కొండకి వెళ్ళి ఏదైతుందో ఆశించిన ఫలితం పొందలేకపోయినప్పటికీ అనునిత్యం ప్రజానీకానికి అందుబాటులో ఉంటూ అనునిత్యం ప్రజానీకానికి అందుబాటులో ఉంటూ ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాల ఫలాలు అందింప చేయటం లోపల ఏదైతుందో వారు బాధ్యతాయుతంగా వారు అందిస్తున్నటువంటి సేవలకు ప్రతీకగా ఏదైతుందో రేపు ఇక్కడ ఆర్మూరే కానీ బాల్కొండే కానీ ఈ రెండు నియోజకవర్గాలు కూడా అత్యధిక మెజారిటీ పొందేదైతుందో నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ విజయం సాధించబోతుందని చెప్పని పేర్కొంటున్నాం. అట్లాగే గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క పర్యటన ఇప్పుడే మిత్రులు వినయ్ రెడ్డి గారు పేర్కొన్నట్టు ఏదైతుందో ఇది ఐదు గంటలకి ఆరంభం కాబోతుంది కాబట్టి దయచేసి పెద్ద ఎత్తున మరి కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు, ప్రజలకు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాం.